అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు భారీ గుడ్ న్యూస్. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివేట్ చేసుకోవడానికి జనవరి 15 నుండి ఫిబ్రవరి 15 వరకు గడువును పొడిగిస్తున్నట్లు ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ప్రకటించింది. యూఏఎన్ యాక్టివేషన్, ఆధార్ సీడింగ్ కోసం గడువును 2025 ఫిబ్రవరి 15 వరకు పొడిగించామని ఫిబ్రవరి 2 నాటి సర్క్యులర్లో EPFO పేర్కొంది. ఇక యూఏఎన్ లేదా యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనేది EPFO ద్వారా సభ్యులకి కేటాయించే ఒక విశిష్టమైన 12 అంకెల సంఖ్య. ఇది ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాలను నిర్వహణకు కీలకం. ఇది వివిధ కంపెనీల నుండి అన్ని ఈపీఎఫ్ ఖాతాలను ఒకే ఖాతాలోకి లింక్ చేస్తుంది. ఉద్యోగాలు మారేటప్పుడు నిధులను సులభంగా బదిలీ చేసుకోవడంలో సహాయపడుతుంది. యూఏఎన్ సురక్షిత ప్రమాణీకరణ ద్వారా ఖాతా సమాచారం, లావాదేవీలు రెండింటినీ రక్షిస్తూ భద్రతను పెంచుతుంది. అంతేకాకుండా వివిధ కంపెనీల కింద సృష్టించిన ఎక్కువ పీఎఫ్ ఖాతాలను ఏకీకృతం చేసే ఇబ్బందిని తొలగిస్తూ ఉద్యోగుల పదవీ విరమణ పొదుపు ప్రక్రియను క్రమబద్ధీకరించడంలో సహాయపడుతుంది. యూఏఎన్ జనరేట్ చేయడానికి అవసరమైన పత్రాలలో పాన్ కార్డు, ఆధార్ కార్డు, గుర్తింపు రుజువు, చిరునామా, బ్యాంక్ ఖాతా వివరాలు మొదలైనవి ఉన్నాయి. ఇక ఈఎల్ఐ పథకంలోని సంఘటిత రంగంలో ఉపాధిని పెంచడమే లక్ష్యంగా 2024 బడ్జెట్లో ఎంప్లాయిడ్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకాలను ప్రవేశపెట్టారు. ఇవి అటు యజమానులతో పాటు ఇటు మొదటిసారి ఉద్యోగులకు ఇద్దరికీ ప్రయోజనాలను అందిస్తాయి. ఈ ప్రయోజనాలను పొందడానికి ప్రతి ఒక్కరూ ఈపీఎఫ్ఓలో నమోదు చేసుకోవాలి. ప్రస్తుతం 3 ఈఎల్ఐ పథకాలు ఉన్నాయి. వాటిలో స్కీమ్ ఏ అనేది మొదటిసారి ఉద్యోగులకు వర్తిస్తుంది. స్కీమ్ బి తయారీ రంగంలోకి కార్మికులకు, స్కీమ్ సి యజమానులకు మద్దతు అందిస్తుంది. ఈపీఎఫ్ఓకు సంబంధించిన ఈఎల్ఐ పథకం కింద ప్రయోజనాలను పొందడానికి యూఏఎన్ యాక్టివేషన్, బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయడం తప్పనిసరి. Thank you for watching this video.